మాదిగ జాతిని రాజకీయంగా ఎదగకుండా చేస్తున్న రాజకీయ పార్టీలకు ఎన్నికల్లో బుద్ధి చెప్తామని మాదిగల ఐక్యవేదిక పెద్దపల్లి పార్లమెంటు కన్వీనర్ మామిడిపల్లి బాపయ్య కో కన్వీనర్ కోటగిరి పాపయ్య అన్నారు గోదావరికని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గత డెబ్బేళ్లుగా అన్ని రాజకీయ పార్టీలు పెద్దపల్లి పార్లమెంటు టికెట్ ను మాదిగలకు కేటాయించకుండా తీవ్ర అన్యాయం చేస్తుంది అని ఆరోపించారు రాష్ట్రంలో కొత్తగా అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ మాదిగలకు సముచిత స్థానం కల్పిస్తుందని ఆశిస్తే మూడు లక్షల మంది ఓటర్లను కలిగిన పెద్దపల్లి నియోజకవర్గంతో పాటు మరో రెండు నియోజకవర్గాలలో కూడా మాదిగలకు సీటు కేటాయించకుండా మోసం చేసిందని వాపోయారు ఈసారి అన్ని రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా మాదిగలు ఐక్యంగా ముందుకొచ్చి మాదిగ బిడ్డను ఎంపీగా నిలబెట్టుకుందామని అన్నారు ఈడ మాదిగలను ఐక్యం చేయాలనే మాదిగ జాతికి ఒక రాజకీయ నాయకుడు ఉండాలి రాజకీయంగా మేము వెనుకబడిపోతున్నామని ఆలోచించి మరి ఇక్కడ మేము ఈ ప్రయత్నం చేశాము కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మరి మేము చేస్తున్నటువంటి ఎంజినీర్ల నుంచి చేస్తున్నటువంటి పోరాటాన్ని విస్మరించి మరి ఎస్సీలో ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల ఫై చి కలిగినటువంటి ఓటర్లు ఉన్నప్పటికీ మరి ఒక యాభై అరవై ఓట్లు ఉన్నటువంటి క్యాండిడేట్కు ఒకరిచ్చారు ఒక పార్టీ ఏది బీ బీజేపీ ఇచ్చింది అదే మరి ఒక లక్ష ఉన్నటువంటి మా మాలా సోదరులకు ఈశ్వరలకు ఇచ్చారు మరి అదేవిధంగా మరి కాంగ్రెస్ కూడా ఇవ్వాలి డెబ్బై సంవత్సరాల చరిత్రలో మరి మాదిగలకు ఇక్కడ ప్రాతినిధ్యం లేదు మాకు ఇక్కడ ఇవ్వలే మరి డెబ్బై సంవత్సరాల నుంచి వలసాబాదులైనటువంటి ఏదో హైదరాబాద్లను నిజామాబాద్లను ఇటు ఇటువంటి వాస్తవాలను తీసుకొస్తారు తప్ప ఇక్కడ వాళ్ళను గుర్తించడం లేదని మా బాధ పెద్దపల్లి పార్లమెంటు టికెట్ మాదిగలకే ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఐదు నెలల నుంచి కూడా మేము ఒక ఈ యొక్క నిరసన తెలుపుతూ రాజకీయ జాతీయ రాజకీయ పార్టీలకు కూడా మేము అప్లికేషన్లు పెట్టుకొని హైదరాబాద్కు పోయి అక్కడ ఉన్నటువంటి పార్టీల రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ అప్లికేషన్లు ఇచ్చి రావడం జరిగింది డెబ్బై ఏళ్ళ నుంచి మాదిగల అన్యాయం జరుగుతుంది ఈసారి ఈయమని చెప్పాను ఆనాడు పది సంవత్సరాలు మాదిగలను దూరం పెడతా ఉన్నాడు కేసీఆర్ అని చెప్పా అని మేము కాంగ్రెస్ పార్టీకి ఈసారి రేవంత్ రెడ్డి మాటలు విని రేవంత్ రెడ్డి మా మాదిగా జాతికించి న్యాయం చేస్తాడు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇస్తాడు అని చెప్పి అనుకుంటే మూడు టిక్కెట్లు కూడా మాలలకే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా నేను మాదిగా బిడ్డలకు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద రామగుండం కాన్ కాన్స్టెన్స్ ఉన్న మాదిగ సోదరులందరూ కలిసి మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాము మనం వెనుకటి నుండి కూడా మనం ఇదే పని చేసుకుంటా అందరికీ సేవ చేసినాం ఈసారి మళ్ళీ మర్చిపోయింది కాబట్టి మాదిగ బిడ్డ ఎవరున్నా కూడా వచ్చి పోటీ చేయాలి పద్దెనిమిది తారీఖు నుంచి మనకు ఏదైతే నామినేషన్ స్టార్ట్ అవుతుంది మీరు జాతి కోసము ముందుకొచ్చి పోటీ చేస్తే తప్పకుండా మన జాతి అంతా మూడు లక్షల పైచిల్ కోట్ల ఉన్నటువంటి వాళ్ళం గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము ఈ విలకల సమావేశంలో మాదిగల ఐక్య వేదిక నాయకులు కాంపల్లి ప్రభాకర్ కర్రావుల ఓదేలు కాంపల్లి మోహన్ నేర్పట్ల నాసయ్య ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు